మీడియా మిత్రులందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు కమిషన్ను సమయం అడిగి కలవడం జరిగింది నిన్ననే కమిషన్ వారు మాకు సమయం ఇచ్చారు నిన్న దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు హాస్పిటల్లో చెక్కింగ్ వెళ్లాల్సి ఉంటే నేను రాలేకపోతున్నాను ఈరోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారు దయతో కన్సిడర్ చేసి ఈరోజు మాకు సమయం ఇచ్చారు వారిచ్చినటువంటి సమయాన్ని ప్రకారంగా ఈరోజు కమిషన్ వారిని కలిసి మా దగ్గర ఉండేటువంటి అదనపు సమాచారాన్ని ఈరోజు కమిషన్కు అందించడం జరిగింది ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్నటువంటి వార్తలు తప్పుడు ప్రచారాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి మేము చీఫ్ సెక్రటరీ గారికి జీఐడి సెక్రటరీ గారికి కూడా ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాలు కానీ ఆ రోజుల్లో తీసుకున్న క్యాబినెట్ నోటు కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి జీఐడి సెక్రటరీకి ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను కానీ వారి నుంచి స్పందన రావడం లేదు బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ను ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది సో మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ అన్నారం సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి ఆరుసార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్నీ కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్సు జరిగిన చర్చ వాటన్నిటినీ కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది కేబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది సో ఆరుసార్లు జరిగిన క్యాబినెట్ అప్రూవల్ వివరాలను మూడు సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది అయితే జనరల్గా కమిషన్ విషయాలు ఇంకా అది కమిషన్ ఈజ్ ఆన్ గోయింగ్ కనుక దాని వివరాలన్నీ కూడా మేము ఇప్పుడు బయట పెట్టలేము అయితే ఆ డాక్యుమెంట్ ఇచ్చేసి రిసీవ్డ్ కాపీ మేము తెచ్చుకున్నాం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా పూర్తి వివరాలు కూడా ఇస్తాం